విజయవాడలో సిద్ధం సభ కార్యక్రమానికి వైసీపీ వారు జనాన్ని తరలించే క్రమంలో స్థానికంగా ఉండే వడ్డెరగూడెం నుంచి కొంతమందిని, యువకుల్ని, యువతిని, పెద్దవారిని వీళ్ళందరినీ కూడా కూలిచ్చి తీసుకెళ్లే క్రమంలో మనుషులకి క్వార్టర్ మందు మూడు వందల యాభై రూపాయల డబ్బులు ఇస్తామని నమ్మబలికి క్వార్టర్ మందు, పిచ్చి మందు వాళ్ళకి తాపించి జనాన్ని ఆ సిద్ధం సభ సక్సెస్ కావటానికి తీసుకెళ్ళినప్పుడు ఆ సభ అయిపోయిన తర్వాత మాకు ఇస్తానన్న డబ్బులు ఇవ్వవేంటయ్యా అని చెప్పి ప్రశ్నిస్తే ఏంట్రా మీకు ఇచ్చేది అని చెప్పి దౌర్జన్యం చేసినందుకు నిరసనగా మైనర్ బాలుడైన సుంటి సతీషు ఏదో రాయేసాడని చెప్పి అంటా ఉన్నారు. అది పోలీసుల ఆరోపణ ఆరోపణ మాత్రమే. వాస్తవానికి వడ్డెర కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు చాలా పేదవారు, కాంక్రీట్ పనులు చేసుకునేటువంటి వాళ్ళు, ఇళ్ల పనులు, కాంక్రీట్ పనులు, గుంతలు తీయటటువంటి వాళ్ళు. వాళ్ళు ఎక్కడో రౌడీజం చేసేవాళ్ళు, లేకపోతే వారికి ఏమైనా నేర చరిత్ర ఉన్నట్లయితే నిజంగా ఏదో చేశారులే అనుకోవచ్చు. ఇది ఆయనకేదో అన్ఎక్స్పెక్టెడ్గా ఆ దండకి ఏదన్నా ఉండి ఏదన్నా గీసుకోవటం ఏదో జరిగితే, గతంలో జరిగిన విధంగా కోడికత్తి కేసు శ్రీనివాసుని దళిత దళితుడైన శ్రీనివాసు ఆ రోజు కత్తితో పొడిచాడని చెప్పేసి సానుభూతి కోసమే ఆ రోజు జరిగింది. ఆ సానుభూతితో ఆ రోజు కొంత వైసీపీకి మైలేజ్ వెదిగిన మాట వాస్తవం. కానీ మైలేజ్ వెదిగింది కదా అని చెప్పేసి ఆ సీన్ని ఊరక వదిలిపెట్టలా, జైల్లో పెట్టించి నానా ఇబ్బందులు పెట్టించారు. ఆ తర్వాత ఆ కుర్రోడికి పక్షవాతం కూడా వచ్చింది. అతని లైఫ్ స్మైల్ అయిపోయింది. ఆ విధంగా సానుభూతి పొంది అతన్ని కోడికత్తి సీన్ని అన్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఆ సానుభూతి కూడా సరిపోయిద్దా సరిపోదా అని ఆలోచన చేసుకొని ఏదైనా ఒక హత్య జరగాలి, ఆ హత్య మనకి మన వైఎస్ఆర్ పార్టీ వెదుగుదలకు ఒక మెట్టుగా ఉండాలనక రూపకల్పన చేసుకొని వారి సోదరి షర్మిల సునీతమ్మ చెప్పినట్టుగా మరి వాళ్ళ ఇంట్లోనే అయితే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో వివేకానంద రెడ్డి గారి హత్య కూడా సానుభూతి హత్యగానే జనం అందరూ చూస్తూ ఉన్నారు.
రెండు లక్షలు ముందు ఇచ్చేస్తాను.
ఇది వాస్తవం కూడా. ఆ రోజుల్లో వైసీపీలో ఉండేవాళ్ళు కూడా అనుమానపడ్డారు. ఈ రోజు ఉండే వాస్తవాలు కూడా అట్లానే జరుగుతూ ఉండే. మరి ఆ రోజు కోడికత్తి సీను
మీ బీకామ్ జరుగుతుంది. రేపు పుల్లారావు మనం చేయించుకుంటాం.
సానుభూతి, ఆ తర్వాత
పుల్లారావు కదా వచ్చేది, మనం చేయించుకుంటాం.
వివేకానందరెడ్డి హత్య, ఈ రెండు సానుభూతితోటే ఆ రోజు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తోనో టూ పర్సెంట్తోనో జగన్మోహన్ రెడ్డి గారు అధికార అధికారంలోకి రావటం జరిగింది.
చేసి పెడతాం.
మళ్ళీ ఇక్కడ జనంలో పార్టీ మీద వ్యతిరేకత ఉండటం, పార్టీకి ఎదురుగాలి తోలటం, ఇవన్నీ గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సానుభూతి పరంగా కొంత ఓట్లైనా రావాలనే ఉద్దేశంతో అదేదో దండో ఏదో గీసుకుంటే ఈ విధంగా చేయటం, అభంశుభం తెలియని పిల్లల్ని తీసుకెళ్లి నువ్వు ఎక్కడ దాచిపెట్టించావో ఏం చేసావో తెలియదు కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఆర్తనాదాలు నీకు తగులుతాయని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి ఒక రకంగా చూస్తే నీవు రెండు వేల పదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. అప్పుడు దాకా కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు లేకపోతే రిలయన్స్ వాళ్ళు మా నాన్న హత్య మా నాన్న హత్యకి సంబంధించిన ఏదో జరిగింది, మా నాన్న ఏదో ఇబ్బంది పెట్టారు, చంపారని చెప్పేసి నాన్న యాగి చేసి తర్వాత నువ్వు మీ నాన్న హత్య గురించే మర్చిపోయాయని చెప్పేసి మేము నీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఇదంతా కూడా నీవు మళ్ళీ అధికారం రావటానికి సానుభూతి కోసం హత్యలు లేకపోతే అనేక రకమైన కోణాల్లో చూపించడానికి నీ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఒకటి నమ్ముతారు, రెండు నమ్ముతారు, ఆ తర్వాత జనం నమ్మరు. నిన్ను ఇంటికి పంపించడానికి జనం కంకణం కట్టుకొని ఉన్నారు. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు.
అన్నా అపార్ట్మెంట్ కాడికి పార్క్ కాడికి వెళ్తున్నా, వస్తావా?
ఏ రకంగా అయితే నువ్వు సానుభూతి కోసం చూస్తున్నావో అది సానుభూతి కాదు. నిన్ను ఏ విధంగా ఇంటికి పంపించాలని జనం ఆలోచిస్తూ ఉండరు. గుర్తు తెచ్చుకొని ఇకనైనా జనానికి మంచి చేసి జనానికి మంచి పరిపాలన అందిస్తే నువ్వు మళ్ళీ అధికారంలోకి వచ్చేవాడివి. నువ్వు అవినీతితోటి జనాన్ని, నువ్వు ఎమ్మెల్యేలని అవినీతిని ముంచి తేల్చావు కాబట్టి నువ్వు ఇక అధికారంలోకి వచ్చే పరిస్థితే లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మరి ఆ పిల్లల్ని వాళ్ళు ఇదిగో మేము మళ్ళీ పంపిస్తాం, ఎంక్వైరీ ఉంది, ఒక గంటలో పంపిస్తాం అని చెప్పి ఆ మైనర్ బాలికలను తీసుకెళ్ళి పోలీసు వారు ఎక్కడ దాచిపెట్టారో కూడా అర్థం కావట్లేదు. మరి ఆ వడ్డెర గూడానికి సంబంధించిన ఆ బ- బలహీన వర్గాల సొంటి వాళ్ళు వాళ్ళకి ఏ దిక్కు దోయి కూడా ఆ పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషన్ అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. కనీసం పత్రికాముఖంగా అయినా సరే పోలీసులు మేము ఈ పిల్లలు తీసుకొచ్చాం, ఈ జైల్లో ఉంచాం, ఇది ఈ విధంగా జరిగిందని చెప్పి పోలీసు వారు కూడా స్టేట్మెంట్ ఇవ్వకపోవటం చాలా విడ్డూరం. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరిచి ఇది ఇది ఏం జరిగిందనే విషయం దాని మీద ఆయనే స్వయంగా ప్రకటన.